క్లియర్ ఎగ్జిట్ ఇచ్చేస్తాడు. ఈ క్లీన్ ఎగ్జిట్ ఇచ్చిన రోజు నీ ఆత్మ మాత్రమే దేనికైతే నాశనము లేదు, ఏదైతే నశించిపోదో, ఏదైతే దేవుని సొంత స్వరూపమైనదో, అది ఎక్కడి నుండి అయితే వచ్చిందో, ఈ మాట ప్రసంగ గ్రంథంలో ఉందండి. మనం ఆత్మ తనను దయచేసిన యెహోవా యొద్దకు అది మరలిపోతుంది. మరలిపోయి ఆయన ముందట తీర్పు కొరకు నిలబడుతుంది. ఆత్మ అంటే మళ్ళీ వేరేదో పోతుంది అనుకోండి, మీరే మీరే ఆత్మస్వరూపి అయి నిత్య జీవం గల దేవుని యొద్దకు నువ్వు తీర్పు కొరకు వెళ్ళి నిలబడతావు. ఆయన ఈ దేహాన్ని, ఈ పార్థివ దేహాన్ని విడిచిపెట్టి ఏమైపోతావు? నువ్వు నేను ఇద్దరము, మనమందరము ఏమైపోతాం? మనము వెళ్ళి సత్యస్వరూపి మరియు నిజమైన వాడు, పరిశుద్ధుడు మరియు పవిత్రుడైన వాడు యొద్దకు మనం వెళ్ళి ఆయన సింహాసనం ముందు మనము నిలబడతాం. నిలబడి మన చేసిన క్రియలు అవి మంచివే కానీ చెడ్డవే కానీ ఆయన ముందర మనం లెక్కప్పచెప్పనవలసిన వారమై ఉంటాం. అయితే ఎప్పుడైతే మనం ప్రభు అయిన యేసును మన రక్షకునిగా అంగీకరిస్తామో, ఆయన చేసిన పని ఏంటి? ఆయన పరిశుద్ధుడు పవిత్రుడై ఉండి, నిష్కలంకమైన వ్యక్తి అయి ఉండి, ఏ పాపం ఎరుగని వాడై ఉండి కూడా ఆయన తన యొక్క ప్రాణాన్ని శిలువ మీద నీ కొరకు నా కొరకు ఆయన దాన్ని పరిహారంగా, దీనిలాగా పాప పరిహారంగా దాన్ని ఆయన అప్పగించాడు. ఎప్పుడైతే శిలువ మీద ఆయన తన దేహాన్ని, తన ప్రాణాన్ని, తన రక్తాన్ని పాప పరిహారంగా ఆయన అప్పగించాడో, అప్పగించినప్పుడు ఆయనకు మనుషులందరి పాపములను క్షమించడానికి ఆయనకు అధికారం దొరికింది. హల్లెలూయా. ఈ దొరికిన అధికారాన్ని ఆయన ఎప్పుడు వాడుకుంటాడు, ఎప్పుడు వాడుకోగలుగుతాడు, ఎప్పుడు వినియోగించుకోగలుగుతాడు అని అంటే రోమీయుల రాసిన పత్రిక పదవ అధ్యాయము ఎనిమిదవ వచనం, అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితోని ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదువు. నోటితో ఒప్పుకున్నప్పుడు నువ్వేం చేస్తున్నావు? అది పది మందిలో అయినా నువ్వు ఒంటరిగా ఉన్నా, ఎప్పుడైతే నీ నోటితో నువ్వు యేసే నీ ప్రభువుని ఒప్పుకున్నప్పుడు నువ్వేం చేస్తున్నావు? ఎవరిని నువ్వు ప్రభువు అని ఒప్పుకోగలుగుతావు? ఎవరినైతే నువ్వు అనుసరించడానికి ఇష్టపడుతున్నావో, ఇక అనుసరించాలని నిర్ణయించుకున్నావో ఆ వ్యక్తిని మాత్రమే కదా నువ్వు నోటితో ప్రభువు అని ఒప్పుకోగలిగేది. సో నువ్వు నీ నోటితోని ప్రభువు అని, యేసే నీ ప్రభువు అని ఒప్పుకున్నప్పుడు నువ్వు వ్యక్తపరుస్తున్న భావం ఏంటి, నువ్వు వ్యక్తపరుస్తున్న నీ ఉద్దేశం ఏంటి అని అంటే, ఇది మొదలుకొని నేను యేసుక్రీస్తును వెంబడిస్తాను, ఆ ప్రభువును కలిగి ఉన్నటువంటి జీవితాన్ని నేను జీవిస్తాను అని నువ్వు నోటితో ఒప్పుకుంటావు. అప్పుడు నీ ప్రవర్తనలో మార్పు వస్తుంది, నీ మాటలో మార్పు వస్తుంది, నీ ఆలోచన విధానంలో, నీ హృదయాలోచనలో, నీ ఉద్దేశాలలో, నీ తీర్మానాల్లో, నీ తలంపులలో, నీ విశ్వాసంలో, అన్నిట్లలో కూడా సంపూర్ణమైన మార్పు యేసు ప్రభు తన పరిశుద్ధాత్మ ద్వారా కలగజేస్తాడు. రెండవది, దేవుడు మృతుల్లో నుండి యేసును లేపిన నువ్వు ఎప్పుడు విశ్వసించినప్పుడు నీకు జరిగేదేంటి? మృతుల్లో లేడు ఆయన, ఆయనను దేవుడు లేపాడు. ఇప్పుడు ఆయన తన దేవుని యొక్క కుడిపార్శ్వమందు కూర్చొని నా కొరకు విజ్ఞాపన చేస్తున్నాడని నువ్వు నమ్మినప్పుడు నీకుండే నిరీక్షణ ఏంటి? నీకుండే విశ్వాసం ఏంటి? నా యేసు ప్రభు నేను ఖచ్చితంగా పరలోకానికి వెళ్ళి ఆ తీర్పు దినంలో నేనేం మాట్లాడాలో ఆయనే చూసుకుంటాడు. హల్లెలూయా.